హాయ్ అండి, welcome back to our channel. నేను lalitharamineni. ఈరోజు recipe వచ్చేసి madchinakaram అండి. మాడ్చిన కారము లేదా nallakaram అంటారు. వేడి వేడి అన్నంలో ఈ కారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. అంతేకాదండి, ఇడ్లీతోనైనా దోశ మీద ఇలా చల్లుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఈ madchinakaram కోసము నేను ఇన్ని ఎండుమిరపకాయలు తీసుకున్నాను. నేను మిరపకాయలు ఇన్ని తీసుకోవాలి అని మాత్రం చెప్పనండి, ఎందుకంటే కొన్ని మిరపకాయలు మంటగా ఉంటాయి, కొన్ని మిరపకాయలు మంట తక్కువగా ఉంటాయి కదా. అందుకని కారాన్ని బట్టి మీరు మిరపకాయలు తీసుకోండి. నేను నలభై నుంచి నలభై ఐదు మిరపకాయలు తీసుకున్నాను. తీసుకున్న మిరపకాయలను ఇలా తుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని బాండీలో ఒక స్పూన్ అంతా ఆయిల్ని తీసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఎండుమిరపకాయలని యాడ్ చేయాలి. ఈ ఎండుమిరపకాయలని ఫ్రై చేసేటప్పుడు మాత్రం స్టవ్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. కొంచెం ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ని తీసుకొని ఈ ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ మెంతులు తీసుకోవాలి. ఈ మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి, అప్పుడు వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు పొట్టున్న మినప గుండ్లను కానీ మినపప్పును కానీ తప్పకుండా తీసుకోవాలి. అప్పుడే ఈ కారం చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఫ్లేమ్ వచ్చేసి సిమ్లోనే పెట్టుకోండి. ఇలా టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎంతైతే మినపప్పు తీసుకున్నామో అంతే పచ్చిశనగపప్పును కూడా తీసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. కారం టేస్ట్ అనేది మనం వేయించుకునే పప్పును బట్టే ఉంటుందండి, అది గుర్తుపెట్టుకోండి.
కొత్తగా వంట చేసుకునే వాళ్ళకి ఇలా అర్థం కాకపోతే ఫస్ట్ మినపప్పుని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత మిగతా పప్పులను కూడా ఇలా విడివిడిగా ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకోండి. ఈ పప్పులు టూ త్రీ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ధనియాలు తీసుకోవాలి. ధనియాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు ఒకే కొలతతో తీసుకోండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్లు జీలకర్ర తీసుకోవాలి. ఇలా పప్పులు ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకుంటే అన్నీ ఒకేలాగా ఫ్రై అవుతాయండి. అందుకనే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఇలా స్మెల్ వచ్చిందంటే ఇవి మంచిగా ఫ్రై అయినాయి అని అర్థము. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత కొంచెం కరివేపాకును కూడా తీసుకోండి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని చింతపండులో ఏమైనా పీసులు ఉన్నాయో చూసి తీసుకోండి. ఈ చింతపండు కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకోండి. ఈ పప్పులు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎండుమిరపకాయలని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని తీసుకొని మళ్ళొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు, చింతపండు, చిన్నుల్లిపాయలను వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు ఒక రెండు రౌండ్లు తిరిగిన తర్వాత ఒకసారి ఆపి మళ్ళా గ్రైండ్ చేసుకోండి. ముద్దగా లేకుండా చూసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత బాండీలో తీసుకోండి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని ఈ karampodi పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బాటిల్లో కానీ మూత ఉన్న కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో ఉంటే వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. అదే బయట పెట్టుకుంటే పదిహేను రోజులు ఫ్రెష్గా ఉంటుంది. మరి నేను చేసిన ఈ karampodi మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.